హాయ్, నేను Pratyusha. Welcome back to my channel. Vegetables కని వచ్చాను. యాక్చువల్లీ అక్కడ సడన్గా చూడగానే అక్కడ నెమలి ఉంది. అబ్బా, దాన్ని ఎలాగైనా వీడియో తీసుకోవాలని చెప్పేసి దానికోసం కొంతసేపు అక్కడ చూశాను. అది ఇంక అక్కడే ఉండేసరికి నేను ఇంకా గబగబా పరిగెట్టుకుని వెళ్ళి దాన్ని వీడియో తీసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే నేను ఎప్పుడూ నెమలిని చూడలేదు, అందుకని దాన్ని దగ్గర నుంచి చూద్దామని చెప్పేసి అక్కడి నుంచి రూట్ ఎత్తుకుని వెళ్తున్నాను. అంతా ఇదంతా తుప్పలు తుప్పలు, ఏమైనా పాములు ఏమైనా ఉన్నాయా ఏంటా అని చెప్పేసి జాగ్రత్తగా చూసుకుని వెళ్తున్నాను. చూసాను, ఇంకొంచెం ముందుకు వెళ్ళాను, ఇంకా అయినా అది అక్కడే ఉంది. అలా కొంచెం కొంచెం ఆగుకుంటూ దాన్ని చూసుకుంటూ వెళ్తున్నాను. మా హస్బెండ్ ఏమో చాలా దూరంలో ఉన్నారు, కొంత తనైనా ఫాస్ట్గా వెళ్తారని చెప్పేసి. కానీ ఇవన్నీ తుప్పలండి, చాలా తుప్పలు ఉన్నాయి. ఒక చిన్న వే వేశారు, దాని నుంచి వెళ్తున్నాను. వర్షాకాలం కదా, మొత్తం తుప్పలు వచ్చేసాయి. వెళ్తున్నా అలా ఫాస్ట్గా ముందుకు వెళ్తుంటే అది అక్కడ ఈ మాత్రం కనిపించింది, పించం విప్పింది. ఇంకా దగ్గర నుంచి వీడియో తీద్దామంటే అక్కడ నేల నుయ్యలు ఉన్నాయండి, అందుకని భయం వేసింది వెళ్ళడానికి. ఒక్కదాన్నే ఉన్నాను, తనేమో అటు సైడ్ వెనక ఉన్నారు, వేరే పని మీద వచ్చాము. తనైతే వేరే పని మీద బిజీగా ఉన్నారు. నేను ఒక్కదాన్నే ఇక్కడ వీడియో తీసుకోవడం కోసం వచ్చాను. అదిగోండి అక్కడ ఉన్నాయి నేల నుయ్య. ఇంకా అంతకన్నా మించి ముందుకు వెళ్ళలేకపోయాను, ఆ మాత్రం తీసాను. ఇంకా దగ్గర నుంచి చూసి పట్టుకోవడానికి ట్రై చేశాను, కానీ చూస్తే అంటే పట్టుకోవడం అంటే జస్ట్ అలా దూరం నుంచి చూద్దామని చెప్పేసి కొంచెం దగ్గరికి, ఎందుకంటే నేను ఎప్పుడు అంతగా జూకి కూడా వెళ్ళలేదు, ఇక్కడే చూస్తున్నా. పెద్ద అరుపు, చాలా గట్టిగా అరుస్తుంది, మియావ్ మియావ్ అని చెప్పేసి. సాయంత్రం 6 అయిపోతుంది, ఇంకా ఆ టైంలో వెళ్ళాను. చాలా భయం వేసింది, నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఎవ్వరూ లేరు అక్కడ. అవేవో సౌండ్స్ వస్తున్నాయి, ఏట్రా బాబు అని చెప్పేసి ఓపికగా అలా ఉన్నాను కొంతసేపు. అది ఎప్పుడు వస్తుందిరా బాబు, ఫుల్గా వీడియో తీసుకుందామంటే రాదు చేయదు, కనిపించదు, ఆ మూల ఉండి దాక్కుంటుంది. ఇంకా ముందుకి పరిగెట్టి వెళ్దామంటే అన్నీ అడ్లు ఉన్నాయి. అదిగోండి ఆ ఎరక నుంచి చూస్తుంది, కానీ భలే ఉంది, క్యూట్గా ఉంది. తర్వాత మళ్ళీ వచ్చేస్తుంటే ఎవరో పిలుస్తున్నట్టు అనిపించింది. ఇంకా వెనక్కి పరుగో పరుగు పరుగు పెట్టి మరి వెళ్ళాను. అంత భయం వేసింది ఎవరో అలా పిలుస్తుంటే. సో ఫైనల్గా అయితే చూశాను. ఎప్పటి నుంచో వీడియో తీసుకుందాం అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని like, share, comment and subscribe చేయడం మర్చిపోద్దు. పక్కన బెల్ ఐకాన్ని.